Hi hello, welcome to Leela creation. నేను మీ లీలావతండి. నిన్న చెప్పుకున్నాం కదా అప్డేట్ వర్షను హ్యాండ్స్లో వచ్చింది కట్ వర్క్ డిజైన్లోని, సేమ్ అదే డిజైన్ అండి. కలర్ఫుల్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా కస్టమర్ శారీ వచ్చేసిదండి. Dark violet colour, dark blue అనమాట శారీ మొత్తం. దానికి అలా చిన్న ఫ్లవర్ బంచెస్లా ఉన్నాయి. సిల్వర్ అండ్ పింక్ కలర్లో ఫ్లవర్ బంచ్ వచ్చేసిందండి. పోతే బార్డర్ ఏమో సిల్వర్ టిష్యూలా వచ్చేసింది. అయితే ఈ శారీకి పళ్ళు ఏంటంటే ప్యారెట్ గ్రీన్ పళ్ళు ఇచ్చారు. ఎలా ఉందండి. అందుకని కస్టమర్ ప్యారెట్ గ్రీన్ బ్లౌజే తీసుకురమ్మన్నారండి. మనం ఆ పట్టు ప్యారెట్ గ్రీన్ బ్లౌజే తీసుకొచ్చాము. సేమ్ డిజైన్ అనమాట. కట్ వర్క్ అయితే సేమ్ మోడల్, అంతకుముందు మనం ప్రీవియస్ వీడియోస్లో చూసిన డిజైనే. హ్యాండ్స్ వరకు మాత్రం ఇది అప్డేట్ వర్షన్ అని చెప్పుకున్నాం కదా, సేమ్ డిజైను. నేను కూడా ఒకటే ఫ్రేమ్లో ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ చేసేసానండి. అయితే శారీ మొత్తం బ్లూ షేడ్ ఎక్కువ ఉంది కదా, అందుకని నేను కూడా బ్లూ ఎక్కువ తీసుకున్నాను డిజైన్ మొత్తం. కట్ వర్క్ వచ్చేటప్పటికేమో అలా సిల్వర్ తీసుకున్నాను. ఇంకా పింక్ ఫ్లవర్ మధ్యలో వాడాను. డిజైన్ అయితే చాలా బాగుందండి. అయితే ఈ ఈ వీడియో ఏంటంటే టూ బ్లౌజెస్ చూపిస్తాను. ఒకటేమో ఇది అప్డేట్ వర్షన్ బ్లౌజు, సెకండ్దేమో వీళ్ళ పాపదే బోట్ నెక్ బ్లౌజ్ అనమాట. ఆ రెండు చూద్దామండి ఈరోజు వీడియోలో. ఇది వాళ్ళ అమ్మగారిది, రిహానా గారని తెనాలి నుంచి వచ్చిందండి ఈ ఆర్డర్ మనకి. ఆల్రెడీ వీళ్ళకి అంతకుముందు ఒక టూ బ్లౌజెస్ చేస్తున్నాను, మళ్ళీ ఇప్పుడు టూ బ్లౌజెస్ ఇచ్చెళ్ళారండి. స్టిచ్చింగ్తో పని లేదు మనకి, ఓన్లీ వర్క్ వరకే. ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం పూర్తి అయిపోయింది. ఆల్ ఓవర్ బూటీస్తో ఎలా ఉందండి డిజైన్ అయితే, చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది. అయితే ఇది హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉందండి. నేను ఫ్రేమ్ మీద ఉండగా వీడియో తీయటం కుదరలేదు నాకు. దీనికి కుందన్స్ కూడా గమ్ముతో అంటించేశాక ఈ వీడియో తీశానండి. ఇలా అన్నమాట. క్రాస్ లైన్స్లో ఫ్లవర్ బూటీసు, వాటిలో మధ్య మధ్యలో అలా గోల్డ్ కలర్ కుందన్స్ పెట్టేశాను. సిల్వర్ అంతా లైన్స్ తీసుకున్నాను, క్రాస్ లైను. బ్లూ కలర్ మొత్తం బూటీసు డిజైన్కి వాడేశాను. బ్యాక్ కూడా ఇలా పెట్టేశానండి కుందన్స్. ఆ బ్లూ కలర్లోనేమో గోల్డ్ కలర్ కుందన్ పెట్టాను. పోతే బూటీస్కి సిల్వర్ బూటీస్ ఇచ్చాను కదా బాడీ మొత్తం, వాటికేమో పింక్ కలర్ పెట్టేశానండి. డిజైన్ అయితే ఓవరాల్ లుక్ ఇలా ఉంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియోస్ నోటిఫికేషన్గా ముందు మీ ఫోన్కే వస్తాయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ఇక వీళ్ళదే సెకండ్ బ్లౌజ్ అని చెప్పాను కదా, రిహానా గారి పాపదండి ఇది. ఆవిడ శారీ ఇది వచ్చేసి ఇలా ఉంది. మొత్తం గ్రీన్ కలర్ శారీ, మొత్తం గ్రీన్ కలర్తో వచ్చింది. దాని మీద ఇలా గోల్డ్ కలర్, ఓన్లీ గోల్డే, ఇక రెండో కలర్ ఏం లేదు. గోల్డ్ కలర్ బోర్డర్ కానీ శారీ మొత్తం గోల్డ్ కలర్ వీవింగ్తో ఉందండి.
ఇలా ఉందన్నమాట శారీ మొత్తం. అయితే ఈవిడేం చేశారంటే బోట్ నెక్ సెలెక్ట్ చేసుకున్నారండి. అయితే ఆ గోల్డ్ సిల్వరు తీసుకున్నాను నేను. గ్రీన్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను కదా, దాని మీద గోల్డ్ సిల్వరు బాగుంటుందని ఆ రెండు థ్రెడ్స్ రెండు జరీ థ్రెడ్స్ యూజ్ చేశానండి. అయితే కస్టమర్ చాయిస్ ఏంటంటే అక్కడక్కడ కొద్దిగా పింక్ ఇవ్వమన్నారు. మరి ఒకటే సిల్వరు గోల్డ్ అయితే ఒకలా ఉంటుందేమో, పింక్ ఇవ్వండి అని చెప్పారండి కస్టమర్ చాయిసే. అందుకని అలా పింక్ అంతా ఫ్లవర్స్ తీసుకున్నాను. కట్ వర్క్కి సిల్వర్ ఇచ్చేసాను. పెద్ద ఫ్లవర్కి ఏమో సిల్వరు అండ్ గోల్డ్ ఇచ్చాను. మళ్ళీ లీవ్స్ మొత్తం గోల్డ్ ఇచ్చానండి. ఇక ఆల్ ఓవర్ బూటీస్ కానీ మధ్యలో ఒక్కొక్క ఫ్లవర్ కానీ పింక్ తీసుకున్నాను. డిజైన్ అయితే చాలా బాగుందండి. మన ఛానల్లో ఫస్ట్ టైం అనమాట ఈ బోట్ నెక్ బ్లౌజు చాలా బాగా వచ్చిందండి. ఇలా ఉందండి డిజైన్ అయితే మాత్రం. బోట్ నెక్ ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. అయితే ఈ డిజైన్ కూడా ఏంటంటే హ్యాండ్స్కి లైన్స్ ఏనండి, స్ట్రైట్ లైన్స్ వచ్చి మధ్యలో బూటీస్ వచ్చినాయి. ఫ్రంట్ కూడా ఇలా ఫ్రంట్ కూడా కట్ వర్కేనండి. హ్యాండ్స్కి కట్ వర్కే వస్తుంది. ఆల్ ఓవర్ ఫ్రంట్ బ్యాక్ అయితే ఇలా ఉంది ఫ్రేమ్ మీద. చెప్పాను కదా తెనాలి రిహానా మేడం గారు అనేవి. Thank you so much madam గారు, మా మీద నమ్మకంతో మీరు మాకు ప్రతిసారి బ్లౌజెస్ పంపిస్తున్నందుకు. ఇప్పటికి ఫోర్ చేసాం మేడం గారివి. ఇంకా మన దగ్గర రెండు బ్లౌజెస్ ఉన్నాయండి చేయాల్సినవి, తప్పకుండా చేసి పంపిద్దాం. ఆ వీడియోస్ కూడా ముందు ముందు వీడియోస్లో వస్తాయి, చూద్దాం మనం. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా ఉన్నాయండి. చెప్పాను కదా హ్యాండ్స్ కూడా cut work and straight lines design అనమాట. మధ్యలో బూటీస్, ఫ్లవర్ బూటీస్. ఒకటే ఫ్రేమ్లో టూ హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయినాయండి. ఒక్కసారి దగ్గరగా చూద్దామండి. డిజైన్ వైజ్ అయితే మాత్రం సూపర్ అండి, చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది. నేను డిజైన్స్ చాలా వరకు జేసీ క్రియేషన్స్లోనే తీసుకుంటానండి, జయా మేడం గారి దగ్గర. మేడం గారు మాత్రం భలే మంచి నీట్ ఫినిషింగ్తో ఇస్తారు డిజైన్స్. జయా మేడం గారు అంటే జేసీ క్రియేషన్ అండి. నేను వాట్సాప్ స్టేటస్లో కూడా పెడుతూ ఉంటాను డైలీ అప్డేట్ డిజైన్స్ని. డిజైనర్ అండి ఆవిడ, చాలా బాగా చేస్తారు. మాలాంటి కొత్త వాళ్ళకి మేడం గారి డిజైన్స్ బాగా ఉపయోగపడుతున్నాయి. ఓవరాల్ హ్యాండ్స్ అయితే ఇలా ఉన్నాయి. అయితే ఇది మనం స్టిచ్చింగ్ చేసే పని లేదు కదా, వీటికి కూడా కుందన్స్ పెట్టేసేయాలండి. కుందన్స్ పెట్టేశాక ఇలా ఉందండి. అయితే ఆ ఫ్లవర్ మధ్యలో కూడా చిన్న డాట్ వచ్చింది కదా గోల్డ్ కలర్, అక్కడ ఏదైనా కుందన్ పెడితే కనిపించదని నేను బూటీ బూటీకి మధ్యలో బ్లూ కలరు, బ్లూ కాదనుకుంటండి, బ్లూ కలర్ కాదు, go silver silver colour sorry sorry silver colour kundan పెట్టానండి.
ఇంకా డిజైన్లో మాత్రం మళ్ళీ గోల్డ్కి అలా సిల్వర్ ఇచ్చాను. ఇంకా సిల్వర్ మీద మాత్రం ఏం పెట్టలేదు, ఆల్రెడీ గోల్డ్ కలర్ డాట్ వచ్చింది కాబట్టి. బ్యాక్ నెక్ అయితే ఎలా ఉందండి కుందన్స్ పెట్టాక. ఇకపోతే హ్యాండ్స్కి మాత్రం చూడండి, హ్యాండ్ మొత్తం లైన్స్లో గోల్డ్ కలర్తో ఇచ్చాను కదండి ఫ్లవర్స్, దానికి మాత్రం మధ్యలో పింక్ కలర్ పెట్టాను కుందను. అసలు బాగా చాలా లుక్ వచ్చిందండి. ఇందాక మనం కుందన్స్ పెట్టకముందు వట్టి గోల్డ్ కలర్ ఫ్లవరే కనపడుతుంది, ఇప్పుడు కుందన్స్ పెట్టాక మధ్యలో పింక్ పెట్టేటప్పటికి చాలా నీట్గా ఉందండి, లుక్ చాలా బాగుందన్నమాట. ఓకే, ఈరోజు వీడియో అయితే ఇదండి. మళ్ళీ రేపటి అప్డేటింగ్ వర్షన్ బ్లౌజ్తో కలుద్దాం. Bye friends.